Hello friends, welcome to my channel. Friends, ఏపీలో ఈ నెల ఇరవై ఏడు నుంచి అయితే ధాన్యం కొనుగోలు అయితే ప్రారంభమవుతుంది ఫ్రెండ్స్. అయితే ఈ వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరు మన వీడియోని లైక్ చేయండి, మీకు నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఏపీలో ఈ నెల ఇరవై ఏడు నుంచే ధాన్యం అయితే కొనుగోలు అయితే ప్రారంభమవుతుంది. అయితే కొనుగోలు కార్యక్రమం అనేది ఇరవై ఏడు నుంచి ప్రారంభమవుతుంది. అయితే ఈసారి యాభై ఒక లక్షల టన్నుల ధాన్యాలను సేకరించాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది ఫ్రెండ్స్. అయితే నలభై ఎనిమిది గంటల్లో అయితే అమౌంట్ అయితే జమ అవుతుంది. అయితే కొనుగోలు కేంద్రాలు మూడు వేల పదమూడు రైతు సేవా కేంద్రాలు ఏర్పాటు చేయబడి ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు వేల అరవై ఒకటి సహకార సంఘాలు ఇందులో పాల్గొంటున్నాయి. మొత్తం సిబ్బంది చూసుకునేసరికి పదివేల ఏడు వందల మంది అయితే పాల్గొనడం జరుగుతుంది ఫ్రెండ్స్. బ్యాంక్ గ్యారంటీ సౌకర్యాలు అంటే ఈ పథకం కోసం ముప్పై ఐదు బ్యాంకుల సేవలు అందుబాటులో ఉంటున్నాయి. రైస్ మిల్లర్ల కోసం వన్ is to two విధానంలో బ్యాంక్ అయితే గ్యారంటీలు తీసుకురానున్నారు. AndhraPradesh ప్రభుత్వం యూరియా కొరత దుర్వినియోగాన్ని అరికట్టేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది ఫ్రెండ్స్. ఇక నుంచి కేవలం ePanta నమోదు చేసుకున్న రైతులకు మాత్రమే యూరియా అయితే అందుబాటులో ఉంటుంది. లాస్ట్ టైం ఖరీఫ్ లాగా కాకుండా ఈసారి రబీకి అయితే పంపిణీలో చూసుకునేసరికి ఆధార్ ఓటీపీ వెరిఫికేషన్ వ్యవస్థ ద్వారా మాత్రమే వీళ్ళకైతే ఇకన యూరియా అయితే ఇవ్వనున్నారు ఫ్రెండ్స్. ఇదైతే అందరూ గమనించగలరు. రబీ సీజన్లో వేసిన ప్రతి రైతుకు కూడా ePanta నమోదు చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా యూరియా ఇవ్వాలని గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. అయితే రైతు ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. తద్వారా ధృవీకరణ అయిన తర్వాత యూరియా అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే యూరియా వాడకాన్ని తగ్గించేందుకు రైతులకు ప్రభుత్వం అదనంగా ప్రోత్సాహం కూడా ఇస్తుంది ఫ్రెండ్స్. తగ్గించిన ప్రతి బస్తాకు కూడా ఎనిమిది వందల రూపాయలు అయితే ఆర్థిక సహాయం అయితే చేయనుంది. ముఖ్యంగా ePanta నమోదుకు ఈ నెల ఇరవై ఐదు వరకు మాత్రమే గడువు ఉంది. కాబట్టి రైతులు తప్పనిసరిగా ఈ లోపు అయితే నమోదు చేసుకోవాలి. లేని పక్షంలో యూరియాతో పాటు ఇతర ప్రభుత్వ పథకాలు, బీమా ప్రయోజనాలను కూడా కోల్పోయే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. కావున అందరూ కూడా ఈ నెల ఇరవై ఐదు లోపల మీ ePanta రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. అలాగే ధాన్యం కోసం రైతులు రిజిస్ట్రేషన్ కొరకు వాట్సాప్ ద్వారా కూడా మీరు అమ్మకం చేయవచ్చు ఫ్రెండ్స్. పైన చూపెట్టిన నెంబర్ ద్వారా మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పంపితే మీరైతే దాని ద్వారా ఈజీగా అయితే మీరు వాట్సాప్ ద్వారా ఈ ధాన్యము అమ్మడానికి మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. ఈ చెల్లింపు సమయం చూసుకునేసరికి ధాన్యం అనేది అమ్మిన నలభై ఎనిమిది గంటల్లోగా చెల్లింపు జరిగి రైతు యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ అవుతుంది ఫ్రెండ్స్. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.